Hi guys and welcome back. నేను మీ ఎన్టీ సిరీస్లో ఎపిసోడ్ 4ని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. పీచ్ ఏమంటాడు, నాకు ఇట్లా ఒక వెకేషన్ ఉంది, సో దాని మీద పోవాలని చెప్పేసి అంటాడు కదా లాస్ట్ ఎపిసోడ్లో. అప్పుడు టీ ఏమంటాడు, అక్కడ నాకు ఒక చిన్న ఇల్లు ఉంది, ఆ ఇంట్లో ఉందావు కానీ అని అంటే సరే అని చెప్పి మన పీచ్ కూడా ఒప్పుకుని ఉంటాడు. తీరా చూస్తే చిన్న ఇల్లు కాదు, పెద్ద ఇల్లు. ఫోన్లో అలారం మోగుతుంది, సో దాన్ని బట్టి లెగుస్తాడనమాట. లెగిసిన తర్వాత తీరా చూస్తే గుడ్ మార్నింగ్ పీచ్ అని చెప్పి ముగ్గురు బాడీ గార్డులు అలా అనగానే మన పీచ్ అయితే ఫుల్ భయపడతాడు. వామ్ వాటర్ 37 సెల్సియస్లో రెడీ అయ్యింది అని అంటే అప్పుడు పీచ్ ఏంటి అని అంటాడు. మీ బాడీకి అలాంటి సెల్సియస్లో ఉంటే చాలా బాగుంటుంది, సో బాడీ కూడా వార్మప్ అవుతుంది, సో మీరు ఆ నీళ్ళే పోసుకోవాలి, రెడీగా ఉన్నాయి అని వీళ్ళంటే అప్పుడు పీచ్ అంటాడు, నాకు త్వరగా స్నానం అయిపోవాలి అని అంటారు. వీళ్ళేమంటారు, కానీ మేము నమ్మేది ఏంటంటే మార్నింగ్ పర్ఫెక్ట్గా స్నానం చేయాలి అని చెప్పేసి ఇంకా బాత్రూమ్ దగ్గర తీసుకెళ్ళగానే పీచ్ అనుకుంటాడు. తను చెప్పాడు నా హౌస్ కన్నా తన బాత్రూమ్ కొంచెం ఎక్కువగా ఉంటుందని చెప్పి నేను ఫస్ట్లో జోక్ అనుకున్నాను, నిజమయ్యింది అని పీచ్ అనుకుని లోపలికి పోతుంటే వాళ్ళు కూడా వస్తుంటే అయ్యో ఆగండి మీరెందుకు వస్తున్నారు, నాకు ప్రైవసీ కావాలి అని పీచ్ అంటే అప్పుడు వాళ్ళు అంటారు, సరే అయితే మీకు ఏమైనా కావాలంటే ఈ బెల్లు ఒకసారి మోగించండి మేమే వస్తామని చెప్పి వాళ్ళు అంటారు.
అదే
పీచ్ అయితే ఆ తలుపులు మూసి ఇంకా డబ్బులోకి వెళ్ళి కూర్చుంటాడు. పీచ్ అనుకుంటాడు, ఈ ఎఫ్ఆర్లో గోరియా ఉంది కదా, తన లైఫ్ లాగా ఉంది అది అచ్చం. అలా అనుకున్నాడో లేదో వెనకాల నుంచి సౌండ్ వస్తుంది, ఎవరో వైలిన్ వాయించుతారు ఉంటారు. పీచ్ అచ్చం గోరియాకి జరిగినట్టు జరుగుతుంది ఏంట్రా అని చెప్పి అనుకుంటాడు అంత షాక్ అయ్యి. పీచ్ స్నానం అయిపోయిన తర్వాత వాళ్ళు వచ్చి క్లాత్స్ అని అంటారన్నమాట. పీచ్ అంటే నాకు ఆల్రెడీ కార్లో ఉన్నాయి అని చెప్పంగానే పక్కన వాళ్ళు తీసుకొచ్చేసి అవి ఇస్త్రీ చేసి అక్కడ పెట్టుంటారు. ఇంకా 10 minutes breakfast అనేది రెడీ అవుతుంది రండి అని చెప్పేసి అంటారు. ఇంకా పీచ్కి ఏం అర్థం కాదు ఇవన్నీ చూస్తుంటే. మోకు తీతో అంటాడు, ఇలా బాస్ అంట హాంకాంగ్లోకి వెళ్ళిపోయారంట, కానీ ఇంకా మేడం ఇక్కడ ఉన్నారంట, తనకి అయ్యో పనులు ఉన్నాయంట థాయిలాండ్లో అని చెప్పి అంటాడు. టీ నవ్వుతూ అంటాడు, అసలు నీకు ఇదంతా ఎవరు చెప్పమన్నారు, ఎందుకంటే నువ్వు అన్నిటిలో గుడ్డే కానీ అబద్ధాల్లో గుడ్ కాదు అని చెప్పి టీ అంటాడు. అక్కడికి పీచ్ ఏమో వచ్చి అసలు నేను ఇక్కడ ఉండలేను నేను, ఎందుకంటే నాకు వేరే వాళ్ళని ట్రబుల్ చేసినట్టుంది. మోక్ అంటాడు, ఇక్కడ నుంచి మీ ఆఫీస్కి ఇంకా 15 minutes పడుతుంది కాబట్టి ఇక్కడే మీకు బెస్ట్ అని అంటాడు. అలాగే మీరు బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలి అని అంటే అప్పుడు టీ కూడా అవును బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలి అని అంటాడు. అప్పుడు పీచ్ కోపం వచ్చేసి ఇంక మీరు ఆపుతారా అని చెప్పేసి అంటాడు. అలా నడుచుకుని వెళ్తుంటే వాళ్ళేమో చైర్స్ లాగుతారు అనమాట. ఇంకా పీచ్కి మెంటలెక్కేస్తుంది మొత్తానికి. అంటాడు, మీరు ఏమైతే చేస్తున్నారో అది అసలు నార్మలే కాదు అని అంటే అప్పుడు టీ అంటాడు, అంటే ఏంటి అని అంటాడు. అంటే నార్మల్ కాదని ఎందుకంటున్నానంటే అసలు లేపడము, మళ్ళీ వీళ్ళందరినీ ట్రబుల్ చేయడము, వీళ్ళేమో స్నానానికి నీళ్ళు పెట్టడము, అలా మళ్ళీ నుంచోవడము, ఇదంతా అసలు నార్మల్ కాదు అని అంటే వెనకాల వాళ్ళేమో నార్మలే అని అంటారు. పీచ్ అంటాడు, మరి బాత్రూంలో వైలెన్ వాయించారు కదా, మరి అది కూడా నార్మలేనా అని అడుగుతాడు. అప్పుడు టీ అంటాడు, ఇది నార్మల్ కాదు అని అంటాడు. అప్పుడు పీచ్ ఏమో చూసావా నార్మల్ కాదంటున్నావు అని అంటే అప్పుడు మోకు ఇది ఒక రిలాక్సేషన్ హౌస్ అని చెప్పి అంటాడు.
పీచ్ కోపం వచ్చేసి రా నేను నీతో మాట్లాడాలి పర్సనల్గా అని చెప్పి టీతో అంటాడు. అప్పుడు టీ ఏమో ఇక్కడ కూర్చుని మాట్లాడదాము, ఎట్ ఏ టైం తినేసి కూడా మాట్లాడదాము అని అంటే అని పీచ్ అంటాడు.
వద్దు
అప్పుడు టీ నువ్వు కానీ ఇప్పుడు టైంకి తినకపోతే నీ కడుపులో నొప్పి వస్తుంది, వద్దు అని పీచ్ అంటాడు.
లేదు
అప్పుడు టీ నువ్వు తినకపోతే బాగోదు, నువ్వు నా కేర్లో ఉన్నావు కాబట్టి నిన్ను చూసుకోవాల్సిన బాధ్యత నాది అని అనగానే సరే అని చెప్పి ఆ కేక్ తీసుకుని ఒక బయట తింటాడనమాట. తిన్న తర్వాత కడుపు నిండిపోయింది దా మాట్లాడదామా అని అంటే టీ ఏమో లేదు అన్నట్టుగా చూస్తాడు.
నాకు
ఇంకా చెయ్య పట్టుకుని పీచే తీసుకువెళ్తాడనమాట బయటికి. పీచ్ అంటాడు సరిగ్గా పొద్దున కూడా అవ్వలేదు, అలాగే ఇది ఒక లాస్ట్ నైట్ లానే ఉంది, మీ ఇల్లు అంత పెద్దగా ఉంది, నేను అసలు రిలైజే అవ్వలేకపోతున్నాను.
అని అంటే అప్పుడు
టీ ఏమో అయితే చిన్న చేయమంటావా ఇల్లు అని అంటాడు. పీచ్ అంటాడు అసలు నీకు మట్టుంది మాట్లాడుతున్నావా, అసలు సీరియస్గా స్నానం చేయడానికి అంతమంది కావాలా చెప్పు. అవును అన్నట్టు టీ ఏమో తలకి ఊపితే అప్పుడు పీచ్ అంటాడు అసలు అది నార్మల్ కాదు, ఎందుకంటే ఎవరికి వాళ్ళు సొంతంగా చేయాల్సిన స్నానం, అంతేగాని ఎవరో వచ్చి చేపించకూడదు, నా సొంతంగా నేను ఎందుకంటే వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు మనం అని అంటే అప్పుడు టీ అది వాళ్ళ జాబ్ కదా అని అంటాడు.
చేస్తాను ఇప్పుడు
పీచ్ అంటాడు అసలు నేను ఇక్కడికి 2 AMకి వచ్చాను, అలాగే నేను లేచి చాలా అవర్స్ కూడా అవ్వట్లేదు, ఈవెన్ వాళ్ళని ఇంత ఇదిగా కన్విన్స్ చేయాలా నా గురించి అంటే అప్పుడు టీ అంటాడు నేను నిన్ను ఎంత టేక్ కేర్ చేసుకుందాం అనుకున్నానో అంత బెస్ట్గా చూసుకుంటున్నాను అంతే, నాకు వచ్చినట్టు చూసుకుంటున్నాను అని అంటే మనిద్దరం డిఫరెంట్గా పెరిగాము, నేను స్నానం చేసేటప్పుడు నాకు చాలామంది మనుషులు అక్కర్లేదు.
పీచ్ పీచ్కి అర్థమయ్యి సరే ఇప్పుడు నేను మళ్ళీ చెప్తాను విను. పీచ్ అంటే
టీ అంటాడు సరే అయితే మన ఇద్దరి గురించి మనం తెలుసుకుందామా అని అంటే అప్పుడు పీచ్ అంటాడు సీరియస్గా నీకన్నా వాళ్ళని నేను ఎక్కువగా అర్థం చేసుకుంటున్నాను అని అంటే అప్పుడు టీ అంటాడు అంటే ఏంటి అని అంటాడు. అప్పుడు పీచ్ నేను కూడా ఒకళ్ళ కింద పనిచేస్తున్న వాడిని, ఏంటంటే ఒకరికి ఆర్డర్స్ ఇవ్వడము, కానీ మీ మ్యాన్స్ అలాగే నేను ఒకళ్ళ కింద ఆర్డర్స్ తీసుకుని పనిచేయడము,
నీ జాబ్ చూసావా నీకు డిఫరెన్స్ కనపడుతుంది
టీ అంటాడు నీకెవరు చెప్పాడు నేను ఆర్డర్స్ తీసుకోనని చెప్పి, అలాగే నేను ఈ పనిలో నుంచి క్వైట్ అవ్వలేను, అలాగే నేను దీని నుంచి దూరంగా పరిగెత్తలేను అక్కడికి పీచ్ వెళ్తాడు.
అని సాడ్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళి కూర్చుంటాడా. పీచ్ అంటాడు నువ్వేం తప్పు చేయలేదు,
అలాగే నువ్వు అప్సెట్ కూడా అవ్వక్కర్లేదు,
అలాగే నువ్వు మంచిగా చేస్తున్నావు, ఎందుకంటే ఒకరి గురించి చాలా టేక్ కేర్ తీసుకుంటున్నావు కాబట్టి, అలాగే నువ్వు ఇంతలాగా రిచ్ అని చెప్పి చూసి షాక్ అయ్యాను, అలాగే నువ్వు అన్నావు కదా
నా హౌస్ నీ బాత్రూమ్ కన్నా కొంచెం పెద్దది అని అది రియల్ అని తెలియంగానే షాక్ తిన్నాను.
అప్పుడు నువ్వేదో జోక్ చేసావు అనుకున్నాను, అని అంటే టీ అంటాడు
దీనికన్నా కొంచెం చిన్న ఇల్లు ఉంది అక్కడికి వెళ్దామా, ఎందుకంటే ఇక్కడ నీకు పెద్ద స్పేస్ ఉంటే నచ్చట్లేదు కదా అని అంటాడు.
బాబాయ్
ఇంకా ఆపు అని చెప్పి పీచ్ అంటాడు. అలాగే మీ ఇల్లు కూడా చాలా బాగుంది, ప్రిట్టీగా ఉంది, గార్డెన్ నాకు బాగా నచ్చింది అని అంటే థర్డ్ షెల్ ఉంది కదా తీసుకొచ్చుకుని వాంచుకుంటూ ఉండు, ఎందుకంటే ఎప్పుడు దాంతోనే వాంచుతావు కదా, ఇక్కడికి ఎప్పటికైనా రావచ్చు నువ్వు అనగానే అప్పుడు పీచ్ ఏంటి థర్డ్ షెల్ అని అంటాడు.
టీ అంటాడు నీ టీ అంటాడు అదే
అబ్బా ఒక షెల్ లాగా ఉండి నువ్వు సౌండ్ చేస్తూ ఉంటావు కదా అని అంటే అప్పుడు పీచ్ ఓ అద్దా దాన్ని హ్యాండ్ ప్యాన్ అని అంటారు.
దాన్ని ఒక మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ అంటారు అనగానే అప్పుడు టీ ఏమో అవునా నేను ఇప్పుడు దాకా మ్యూజిక్ నేర్చుకునే టైమే లేదు నాకు అని పీచ్ అంటాడు.
అంటాడు.
ఈరోజు నువ్వు ఫ్రీయే కదా, సో నేను నీకు ఒక ఫన్ చూపిస్తాను అని అంటే అప్పుడు టీ ఎక్కడ తీసుకువెళ్తావు అనగానే నేను నీకు ఒక మంచి లైఫ్ని చూపిస్తాను, ఒక మామూలు మనిషి ఎలా అయితే జీవిస్తాడో నీకు చూపిస్తాను రా అని చెప్పి ఇంకా టీని తీసుకువెళ్తాడు.
వస్తాను
పీచ్కి ఒక ఫోటోషూట్ అయితే ఉండుంటుంది అనమాట, అక్కడికి వెళ్ళుంటాడు. ఇంకేమో వావ్ పీచ్ వచ్చావా, అలాగే నీ అసిస్టెంటా వెనకాల అని అడుగుతుంది.
నా దగ్గర
దగ్గర మనీ అంటే బడ్జెట్ అయితే కొంచెం లిమిట్ ఉంది అనగానే అప్పుడు పీచ్ అంటాడు, లేదు తన నా ఇంటర్ను, తనకే మనీ అక్కర్లేదు, తనకు ఒక ఫుడ్ ఇస్తే చాలు అని పీచ్ అనగానే అప్పుడు టీ అయితే అలా చూస్తాడనమాట. ఇంకేమో హో అవునా నీ ఇంటర్నా, సరే మీరు అక్కడ వెళ్ళండి, అక్కడ సెట్ రెడీ అయ్యిందని చెప్పేసి మన పీచ్ అయితే అక్కడ కెమెరా అయితే పెట్టుకుంటుంటే పాపం మన టీకి హాట్గా ఉంటుందన్నమాట.
ఇంకా
అంబ్రెల్లా అనగానే మోకొచ్చేస్తాడు. ఇంకా పీచ్ ఇదంతా చూసి మోకుతా అంటాడు, ఇక్కడ ఫిల్మింగ్ జరుగుతుంది కాబట్టి అవుట్ సైడర్స్ అయితే అలో లేరు, మీరు కేఫ్టేరియాకి వెళ్ళండి అనగానే సరే పో అని చెప్పి టీ అంటాడు. టీ అంటాడు అసలు ఇదేం ప్లేస్, అసలు దీనికన్నా బెటర్ ప్లేస్ని చూస్ చేసుకోలేవా నువ్వు అని అంటే అప్పుడు పీచ్ నీకు ఎలాంటి ప్లేస్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందో చెప్పు అని అంటాడు.
గాలి బాగుండాలి, అలాగే
ఎలా ఉండాలంటే మన స్టూడియోలో ఉంది కదా అలా ఉండాలి అని చెప్పి అనగానే అలా చూస్తాడు.
పీచ్
పీచ్ అంటాడు, సరే నువ్వు అక్కడికి వెళ్ళి కూర్చో అనగానే నేనా అని అంటాడు. నువ్వే, నువ్వు నా ఆర్డర్స్ని వినాలని చెప్పి పీచ్ అంటాడు.
పీచ్ ఏమో
కెమెరా పట్టుకుని సరే ఆ స్పెట్స్ని తీ అని చెప్పి టీ అంటాడు. టీ ఏమో స్పెట్స్ని తీస్తాడు. తీసిన తర్వాత స్మైల్ ఇవ్వనగానే అలా ఇస్తాడు స్మైల్. ఈరోజు షూటు కపుల్స్ అలాంటి స్మైల్ కాన్సెప్ట్లోకి రాదు అని అంటే అప్పుడు టీ నాకు రాదు అని చెప్పి అంటాడు.
అనమాట.
పీచ్ అంటాడు, నువ్వు లవ్ చేసిన వాడిని ఎలా అయితే చూస్తావో సో అలా చూడు అనగానే అప్పుడు టీ అంటాడు, నేను లవ్ చేసిన వాడిని చూడాలా అని మన పీచ్ వైపు అయితే చూస్తాడు. నిజంగా అప్పుడు మన టీ స్మైల్ అయితే చాలా బాగుంటుంది. ఆ స్మైల్ని చూసి మన పీచ్ కూడా షాక్ అవుతాడు. ఆ ఫోటో అయిపోయిన తర్వాత టీ అంటాడు, సరిగ్గా రాలేదు కదా, లవ్ చేసిన వాడిని ఎలా అయితే చూస్తావో అలా చూడమన్నావు కదా, సరిగ్గా రాలేదు కదా అని అంటాడు. అప్పుడు పీచ్ అంటాడు, నువ్వు ఎవరిని ఊహించుకున్నావు చెప్పు అని అంటే అప్పుడు టీ అంటాడు, నేను ఎవరిని ఊహించుకోలేదు అని టీ అంటాడు. ఇంకా టీ అయితే ఏం ఊహించుకున్నాడో అనేది కనిపిస్తుంది మనకి. అంటే టీ పీచ్ వీలైతే డాన్స్ చేసినట్టు సాంగ్ పాడినట్టు అయితే చేసుకుంటాడు అన్నమాట ఇమాజినేషన్. కన్ఫామ్గా మీరైతే ఈ ఎపిసోడ్ చూస్తే చూడండి, చాలా బాగుందన్నమాట ఈ సాంగ్ అయితే నాకు లిటరల్లీ బాగా నచ్చింది. నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను కాబట్టి మీకు పెట్టలేకపోయాను అంతే. ఆ సాంగ్ని అయితే ఊహించుకుని ఉంటాడు. ఆ ఇమాజినేషన్ నుంచి బయటకు వస్తే ఇంకొచ్చి అంటుంది, ఫోటోషూట్కి కావాల్సిన మోడల్కి ఇలా దెబ్బలు తగిలినాయి అని చెప్పి అంటుంది. వెనకాల తీసుకెళ్తున్నారు చూసారా, తనే అనమాట. తనకి దెబ్బలు తగిలినాయి, ఇప్పుడు మోడల్ లేడు, చాలా అందంగా ఉండాలి తన, ఎక్కడ కనిపెట్టాలో అర్థం కావట్లేదు అని అంటుంది. హ్యాండ్సమ్ మ్యాన్ అనగానే మన టీ ఏంటి అలా స్పెట్స్ తీస్తాడు. అప్పుడు గాలి లాంటిది వస్తుంది. ఆ గాలి ఏంటి, ఆ పక్కన టీ షర్ట్ని ఒకడు విసురుతూ ఉంటాడు. ఈమెమంటుంది మళ్ళీ, ఒక అందగాడిలా ఉండాలి, ఫేస్ చాలా బాగుండాలి అనగానే ఇంకా ఫేస్ అయితే మెరుస్తుంది మన టీది. తీరా చూస్తే తిన ప్లేట్ని అలా అంటూ ఉంటాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే చాలా బాగుండాలి అని చెప్పి ఇంకా అలా పక్కకు తిరిగి చూడంగానే టీ ఉంటాడు.
అని అంటుంది. అప్పుడే ఆకులైతే మన టీ మీద రాలుతాయి, ఎందుకంటే ఆ చెట్టుకి ఒకడు ఆనుకుని ఉంటాడు. టీ అంటాడు అస్సలు ఛాన్స్ లేదు, కుదరదు అని అంటాడు. పాపం మన టీ అయితే కాస్ట్యూమ్ వేసుకుని వస్తాడు. ఇంకంటాడు, ఒకవేళ కానీ మా నాన్నగారు నన్ను మ్యాగజైన్లో చూస్తే నాకే ట్రబుల్ కాదు మీకు కూడా ట్రబులే, ఎందుకంటే కంపెనీనే ఎత్తేస్తాడు నన్ను కానీ వీటిల్లో చూస్తే. అప్పుడు పీచ్ అంటాడు, ఇప్పుడు నీ కండిషన్ ఏంటి, నీ ఫేస్ చూపించకూడదు అంతే కదా, సరే నీ పొజిషన్లోకి వెళ్ళి నుంచో నేను తీసుకుంటానని చెప్పి ఇంకా మన టీ ఫేస్ కనిపించకుండా ఫొటోస్ని అయితే తీస్తూ ఉంటాడు. షూట్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకేమో టీని అడుగుతుంది, మీరు చాలా బాగా హెల్ప్ చేశారు, అలాగే మీ పేరు ఏంటి అని అంటే, నా పేరా నీకు తెలియాల్సినంత అవసరం లేదు అని అంటాడు.
పీచ్
సరే మీరు చాలా కష్టపడ్డారు కాబట్టి ఈ స్మాల్ టోకెన్ తీసుకోండి అని చెప్పి ఇంకైతే ఇస్తుందా. టీ ఏం తీసుకోడు, అంటే మొహం తిప్పేస్తాడు.
ఇంకా
తప్పనిసరిగా పీచ్ తీసుకుంటాడు. ఇంకా వీళ్ళిద్దరేమో అక్కడి నుంచి వెళ్ళి ఒక చోట కూర్చుంటాడు. పీచ్ ఏమో డ్రింక్ని తీసుకొచ్చి టీకి ఇచ్చి, ఇప్పుడు నీకు బాగానే ఉందా ఇంటర్న్, చాలా అలసిపోయావు కదా అని అంటాడు. మన టీ అయితే ఫుల్గా తాగుతూ ఉంటాడు. ఇంకా పీచ్ ఏమో ఆ వాటర్ బాటిల్ చూసి నవ్వుతుంటే మన టీ, నువ్వు దాన్ని చూసి అంత స్వీట్గా నవ్వుతున్నావేంటి, అసలు నువ్వు నన్ను చూసి నవ్వాలి, ఎందుకంటే ఈరోజు నేను నీ గురించి కష్టపడ్డాను,
అయ్యో నేను నిన్ను చూసే నవ్వాను అని చెప్పి పీచ్ అని నవ్వుతూ, ఇంకో ఈ రివార్డ్ చూసావా, ఈ రివార్డ్ నీకు ఇచ్చారు, సో ఇది చూసుకున్నంత మాత్రాన నువ్వు కొంచెం లిటిల్గా టైర్డ్ ఫీల్ అవుతావు అని అనుకుంటున్నాను. టీ ఏమో దాంట్లో ఉన్న మనీ చూస్తే 5000 ఉంటాయి అన్నమాట, చాలా ఎక్కువ కదా అని చెప్పి పీచ్ అంటే అప్పుడు టీ అంటాడు, ఈ నా టిష్యూ పేపర్కి ఈరోజు అయ్యే మనీ అని అంటే,
అని చెప్పి పీచ్ అంటాడు. పీచ్ అంటాడు 5000కి టిష్యూ పేపర్సా ఏంటి, అసలు నీ టిష్యూస్ ఏమైనా ఒక చెట్టు నుంచి తయారు చేస్తారా ఏంటి, మరి అంత 5000తో నీ టిష్యూస్నే కాదు ఇంకా ఏమేం చేయగలమో కూడా నీకు చూపిస్తాను రా అని చెప్పి పీచ్ అంటాడు. ఇంకా వీళ్ళిద్దరూ కలిసి సైకిల్ రైడింగ్ చేసుకొని అక్కడికి ఇక్కడికి వెళ్ళి ఫుల్గా తింటూ ఎంజాయ్ చేస్తూ పీచ్ అంటాడు, సరే ఇది తింటావా లిజర్డ్ అని అంటే, వద్దొద్దు ఇదే మేలు అని చెప్పి మన టీయే తింటాడనమాట తనది.
ఉంటారు.
ఇలా గర్డ్స్కి ఫుడ్ వేయడము ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు వీళ్ళు. ఇంకా పీచ్ అంటాడు, ఇంకా మన దగ్గర కొంచెం మనీ ఉన్నాయి, ఆ మనీతో ఎలాగైనా మనం స్పెండ్ చేద్దాము అని అంటే, టీ ఏమో పీచ్ని అలా చూస్తుంటే పీచ్ అంటాడు, ఏంటి అలా చూస్తున్నావు అని అంటే, నాకు ఇష్టమైన వాటిని చూడడం నాకు చాలా ఇష్టంలే అని అంటాడు. అలాగే నీకు చేటుకున్న టాటూ మీనింగ్ ఏంటి అని అడుగుతాడా. అప్పుడు పీచ్ అంటాడు, నాకు ఫోటోగ్రాఫర్గా ఫస్ట్ పేమెంట్ వచ్చినప్పుడు నేను వేయించుకున్నాను, అలాగే దీనివల్ల నేను ఈ స్టేజ్లో ఉన్నాను అనుకో. ఇంక ఇది వేయించుకున్న తర్వాత హానెస్ట్గా చెప్పాలంటే చాలా నొప్పి వచ్చింది కాబట్టి ఇంకో టాటూనే వేయించుకోను, నేను జన్మలో వేయించుకోను. అలాగే నువ్వు ఒక మాఫియా బాసు కదా, అది నీకు అసలు టాటూసే లేవు అని పీచ్ అంటే అప్పుడు టీ అంటాడు, నాకున్నది కానీ నీ అంత మీనింగ్ఫుల్ కాదనమాట, అదొక రూలు నేను పాటించాల్సింది అని టీ అంటే ఇప్పుడు పీచ్ అంటాడు, ఏంటి మళ్ళీ రూలా, అసలు నీ లైఫ్ అసలు ఫన్నీగా లేదు అని టీ అంటే అప్పుడు పీచ్ అంటాడు, కానీ నువ్వు నా లైఫ్లో ఈ రోజు చాలా హ్యాపీనెస్ అనేది ఇచ్చావు అని అంటాడు.
అను
పీచ్ అంటాడు, సర్లే ఈ రోజు ఇంకా చేయాల్సినవి ఉన్నాయి అని అంటే అప్పుడు టీ కూడా సరే అని అంటాడు. సరే మనకి మనీ ఉన్నాయి కదా ఎంజాయ్ చేద్దామని చెప్పి పీచ్ అన్న తర్వాత సరే తిను అని అంటే, నేను నా డైట్ని ఫాలో అవుతున్నానని చెప్పి టీ అని ఇంకా డ్రింక్ని అయితే తాగుతాడు. వీళ్ళిద్దరూ కలిసి పెయింటింగ్ కూడా వేస్తారు. మన టీ ఏంటి మన పీచ్ పెయింటింగ్ అయితే వేస్తాడనమాట. ఎంత అందంగా ఉంటుందో తెలుసా, చూడండి ఒకసారి మీరే. ఇంకా పీచ్ అమ్మ ఏంటది అని అంటే
డ్రాయింగ్, ఇది నా డ్రాయింగ్ అని అంటాడు.
పీచ్ ఏమో అవునా అని అంటాడు. ఇంకా నైట్ కూడా అవుతుంది, వీళ్ళు కలిసి తింటారు. పాపం అప్పటికి పీచ్ అంటాడు ఇది స్పైసీగా ఉంటుందంటే పర్లేదు నాకు అయ్యి అని చెప్పి టీ అంటాడు. టీ ఏంటి ఇంకా తింటాడనమాట. పాపం నోరైతే మండిపోతుంది మన టీకి.
సరే లేట్ అవుతుందిగా బయలుదేరదామా అని చెప్పి టీ అంటే అప్పుడు పీచ్ అంటాడు, లేదు మనకి ఇంకా మనీ ఉన్నాయి కాబట్టి ఇక్కడే స్టే చేద్దాం అనగానే అప్పుడు టీ అంటాడు ఏంటి అని అంటాడు. ఇంకో లోపల నుంచి ఒక ఆమె వచ్చి ఇక్కడ రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయని చెప్పి ఆమె అంటుంది. వీళ్ళిద్దరు రూమ్ దగ్గరకి అయితే వెళ్తారన్నమాట. వెళ్ళి కూర్చున్న తర్వాత పీచ్ అంటాడు, నేను మోకుకి అలాగే మీ బాడీ గార్డ్స్కి రూమ్ చూన్నానంటే లేదు వాళ్ళందరినీ నేను వెళ్ళిపోమని చెప్పాను అని అంటే అప్పుడు పీచ్ అంటాడు ఎందుకు అని అంటాడు. అప్పుడు టీ ఎందుకంటే నేను నీతో ఉంటే సేఫ్గా ఉన్నానని చెప్పి అనుకుంటున్నాను, నాకు అసలు నీతో ఉంటే భయం లేదు అని అంటాడు. అక్కడికి ఓనర్ వచ్చి ఏమంటుందంటే మీ గురించి పంజామీస్ తీసుకొచ్చాను నేను, ఇవి మీరు వేసుకోండి, అలాగే మీ బట్టలు ఉంటాయి కదా ఇవి మీరు డోర్ దగ్గర పెడితే నేను ఉతికి పెడతాను అని అంటుంది. పీచ్ అంటాడు సరే నువ్వు వెళ్ళి స్నానం చేసిరా అని చెప్పి టీతో అంటే టీ అంటాడు బాత్రూమ్ ఏది అనగానే కిందకి తీసుకువెళ్తాడు. కిందకి తీసుకువెళ్ళి ఇదే బాత్రూమ్ అనగానే నిజంగానే ఇక్కడ మనం స్నానం చేయబోతున్నామా అని చెప్పి టీ అంటాడు. ఇక్కడ అందరూ ఇలాగే స్నానాలు చేస్తారు, అలాగే ఎవరు మనల్ని చూడలేరు అని చెప్పి పీచ్ అంటాడు. ఇక్కడ పాట్ ట్యూబ్ లేదు ఏం లేదు ఎలా స్నానం చేస్తానంటే ఇంకో చూడు ఈ డొక్కు తీసుకో, అలాగే బ్రష్ కూడా చేయనగానే టీ అంటాడు. నేను బ్రష్ చేసినప్పుడల్లా నేను అద్దం నుంచి చూస్తాను, ఇక్కడ అద్దం లేదు కదా అని అంటే పీచ్ టీ మెడకని పట్టుకొని ఇంకా వాటర్ లో చూడు ఇదే నీకు మిర్రర్, ఇది చూస్తూ బ్రష్ చేసుకో అని అంటాడు. నీకు ఏమైనా పిచ్చా ఏంటి అని టీ అంటాడు. పీచ్ అంటాడు సరే నువ్వు బ్రష్ చేసిరా నేను పైన వెయిట్ చేస్తాను, లేకపోతే నేనేమైనా నీకు బ్రష్ చేయించనా అని చెప్పి అడిగితే చేయించచ్చు కదా అని చెప్పి టీ అంటాడు. ఇంకా పీచే మన టీకి బ్రష్ అయితే చేపిస్తూ ఉంటాడు. అయిపోయిన తర్వాత అలా వెళ్ళి రెస్ట్ తీసుకుంటాడు పీచ్. గట్టిగా వినిపిస్తుంది ఆ అని సౌండ్. ఏమైపోయిందని చెప్పి పీచ్ అయితే పరిగెత్తుకుంటూ కిందకు వెళ్తాడా. టీ ఏం చేస్తాడు, ఒక కర్రను పట్టుకుని ఆ అని గట్టిగా వస్తాడా. అక్కడ ఏం లేదు, అక్కడ ఒక బొద్దింకని చూసి ఇదంతా పీచ్ అంటాడు అసలు నీకు ఇది ఎంత ఎంబారెస్డ్గా ఉంటుందో తెలుసా, ఒక ఆరెంజ్ కంపెనీకి ఒక ఓనర్వి, అలాగే ఎప్పుడు గన్ పెట్టుకుని తిరిగే వాడికే కాక్రోచ్ అంటే భయం అంటే ఎంత సిగ్గుచేటో తెలుసా అని పీచ్ అంటాడు.
ఇంకా అలా వీళ్ళిద్దరు చూసుకుంటుంటే పీచ్ ఏమో మన టీ మీద ఉన్న టాటూని చూసి దీని మీనింగ్ ఏంటి, ఇది చాలా నొప్పి వచ్చిందా అని అంటే అప్పుడు టీ చెప్తాడు నాకు నొప్పి వచ్చింది కానీ దీనికన్నా ఎక్కువ పెయిన్ భరిస్తున్నాను కాబట్టి అంత ఇదిగా నొప్పి రాలేదులే అని అంటే పీచ్ అంటాడు పెయిన్ అనేది ఒక బాధ నుంచి బయటికి రావడానికి గురించే, అంతేగాని ఆ పెయిన్నే ఉంచుకోవడం కాదు అని అంటాడు. కానీ నాకు అవ్వదులే అని చెప్పి టీ అంటాడు.
అంటాడు.
టీ అంటాడు నేను ఇలాంటి బట్టలు అసలు వేసుకోలేదు అని అంటాడు. మరి ఎప్పుడు నువ్వు పడుకునే ముందు ఏం వేసుకుంటావు అని చెప్పి పీచ్ అడుగుతాడు. టీ అంటాడు నేను ఏదైనా సరే నా పేరు ఉండేది వేసుకుంటాను, ఇంక్లూడింగ్ పంజామీస్ కూడా అని చెప్పి అంటాడు. టీ కూర్చుని తడి తుడుచుకుంటుంటే అప్పుడు పీచ్ దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నావు అని అడిగితే ఇంకా పేరునైతే రాస్తాడనమాట. మన టీకేంటి ఎక్కువగా టీ మురిసిపోతాడు చూడండి, అసలు సిగ్గుపడతాడన్నమాట.
హార్ట్ బీట్ పెరిగిపోతుంది.
ఎంతలా మురిసిపోతాడంటే అంతలా మురిసిపోతాడు.
పోతాడు.
మోకైతే టీ గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు బయట కూర్చుని. ఏమంటుంది, ఎవరి గురించి వెయిటింగ్ నాన్న అంటే ఇలా మా ఫ్రెండ్ గురించి వెయిటింగ్ ఆంటీ అని అంటాడు. అన్న తర్వాత సరే నీకు టైం పాస్ అవ్వడానికి ఇది ఇచ్చాను, నీకు ఇష్టమైన పేరుని అనుకుని ఇంకా చేసుకో అని చెప్పి ఆమె ఇస్తుంది. వద్దు వద్దు అని అంటే పర్లేదు మనీ ఏం అక్కర్లేదులే తీసుకో ఫ్రీగా ఇస్తున్నానని చెప్పి ఆమె అంటుంది. ఎవరిదో పేరు ఉంటుంది అంటే తినే ఎవరిదో పేరు పెడతాడన్నమాట, మనకి సరిగ్గా తెలియదు. టీ కూర్చుని ఉంటే పీచ్ వస్తాడన్నమాట. పీచ్ వచ్చి ఈరోజు ఎంజాయ్ చేసావా అని అడిగితే టీ అంటాడు, నువ్వు చెప్పావు కదా ఎవరికైనా సారీ కానీ thanks కానీ చెప్తే అది గుర్తుండిపోద్ది అని చెప్పి, నేనైతే నీకు ఇప్పుడు చాలా thanks చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే ఎప్పుడు లేని హ్యాపీనెస్ ఈ రోజు నేను అనుభవించాను నీ వల్ల, అది కూడా నువ్వు నా లైఫ్లో చాలా బాగా మార్పులు తీసుకొచ్చావు అని టీ నిజంగానా అని పీచ్ అంటే thanks peach అని చెప్పి టీ అంటాడు.
అంటాడు.
కంపెనీలో చూపిస్తారు, నోట్ ఉంటుంది వివిడ్తో, నేను నీకు ఆల్రెడీ చెప్పాను కదా గుర్తులేదా ఏంటి, ఇలా పీచే అన్ని సీజన్స్కి ఫోటోగ్రాఫర్ అని చెప్పి నీకు చెప్పాను కదా అని అంటే వివిడ్ అంటాడు, కానీ నేను పీచ్ పేరు మీద ఒకే కలెక్షన్ అనేది చూశాను, ఒకే కాంట్రాక్ట్ అనేది, నువ్వు నీ నోటితోనే ప్రామిసులు ఇస్తే నేనేం చేసుకోలేను అని నోచ్ అంటది.
ఏ అంటాడు.
నాకైతే తెలియదు మీ ఇద్దరికి ఫస్ట్లో గొడవలు ఉన్నాయేమో కానీ దీనివల్ల నా వర్క్ అనేది పాడైపోతుందని నోచ్ అంటుంది. వివిడ్ అంటాడు, నా వర్కింగ్ స్టైల్ అనేది వేరు, అలాగే నాకైతే పీచ్ అసలు సెట్ కావట్లేదు కాబట్టి నేను వేరే వాళ్ళని పెట్టుకుంటున్నాను, అలాగే ఇది వర్కింగ్ టైం కాబట్టి నువ్వు నా ప్రొఫెషనల్లోకి రామాకు, నీ పని ఏదో నువ్వు చూసుకో అన్నట్టుగా చెప్తాడన్నమాట. మోకు టీ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళగానే టీ అంటాడు, పీచ్ని ఇంటి దగ్గర సేఫ్గానే డ్రాప్ చేసావా, అలాగే తన నన్ను ఏమైనా మిస్ అవుతున్నాడా అని చెప్పి మోక్ని మాట్లాడనివ్వకుండా ఇలా మాట్లాడుతూనే ఉంటాడు టీ. అలాగే అంటాడు, మెంబర్షిప్ కూడా నేను తన మీద రాసానా అంటే మా ఇద్దరికి ఒక మెమరీ లాగా ఉండిపోతుంది పీచ్కి అని చెప్పేసి అంటూ ఉంటే మోకేమో అర్జెంట్ డాక్యుమెంట్ అని చెప్పి అది టీ చూడంగానే ఎంప్లాయ్మెంట్ కాంట్రాక్ట్ అనమాట.
ఇస్తాడు.
ఏంటిది అంటే పీచ్ ఫోటోగ్రాఫర్ కాదా అని అంటే మోక్ అంటాడు, అంటే న్యూ హెడ్ ఉన్నాడు కదా తన ఫోటోగ్రాఫర్గా వేరే వాడిని పెట్టాడు, పీచ్ని తీసేశాడు అనగానే ఇంకా టీకి ఫుల్ కోపం వస్తుంది. తన ఎవరు అని చెప్పి టీ అడిగితే తన పేరు వివిడ్ అని చెప్పేసి అంటాడు. అనగానే టీ ఏమో నేనైతే దీనికి అసలు ఒప్పుకోను అని చెప్పి పక్కన పడేస్తాడు. మోకంటాడు, మనం ఎందుకు ఒప్పుకోవట్లేదు అనేది కూడా రీజన్ చెప్పాలి మార్కెటింగ్కి, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సైన్ చేశారని చెప్పి మోకంటాడు. అలాగే వివిడ్ ఏమో సెక్సువల్ అబ్యూజింగ్ కూడా చేశాడు కాబట్టి ఇది ఒక్క రీజన్ చాలా అనుకుంటా వాడిని ఆపడానికి అని చెప్పి మార్కెటింగ్ వాళ్ళకి ఇది ఒక్క రీజన్ చెప్తే సరిపోతుంది.
అంటాడు.
అలాగే అసలు వాడికి ఎంత డేర్ ఉంటే మన పీచ్తో పెట్టుకుంటాడు వాడు, వాడిని పనిలో నుంచి తీసేయడమే కాదు ఇంకోటి కూడా చేయాలి అనగానే మోకంటాడు, అంటే ఏంటి అని అంటాడు. టీ అంటాడు, నేను ఎలా చేస్తానంటే అసలు వాడి మొహం ఇంకోసారి పీచ్కి చూపించకూడదు, అసలు పీచ్తో ఎందుకు పెట్టుకున్నానా అన్నట్టుగా చేస్తాను నేను, అని అంటాడు. టీ అలా అనగానే ఇంకా మోకేమో అర్థమైంది అని చెప్పి అంటాడు. పీచ్ అయితే ప్లబ్తో మాట్లాడుతూ ఉంటాడు. పీచ్ అంటాడు, నాకు ఆల్రెడీ ఒక కాంట్రాక్ట్ ఉంది కదా, నేను మీతో కలిపే కదా వర్క్ చేస్తున్నాను అని అంటే ప్లబ్ అంటుంది, నేను నీకు ఆల్రెడీ చెప్పాను, వాడు నిన్ను ఎప్పటి నుంచో ఈ ప్రాజెక్ట్లో నుంచి తీసేయాలనుకుంటున్నాడు, అలాగే తీసేశాడు, నువ్వైనా అంత కామ్గా ఎలా ఉంటున్నావు అని అంటే అప్పుడు పీచ్ అంటాడు, నేనా కామ్ అని కాదు, నేను పేషెన్సీని దాటిపోతున్నాను, అలాగే నేను 3 months వెకేషన్కి ఆగలేకపోతున్నాను పీచ్ అంటే అప్పుడు ప్లబ్ ఇంకా జోక్ చేస్తాం ఆపుతావా అని అంటే అప్పుడు పీచ్ అంటాడు, ఒకవేళ నా దగ్గర డబ్బులు లేకపోతే నువ్వు నన్ను చూసుకుంటావా చెల్లెమ్మా అని అడిగితే, సరే నన్ను తిట్టగా కానీ నెక్స్ట్ సండే నేను అమ్మ దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు కూడా వస్తావా అని చెప్పి అడిగితే సరే వస్తానని చెప్పి ప్లబ్ అంటుంది.
అని సరే
నోచు నోటు వీళ్ళిద్దరు ప్లబ్ దగ్గరికి వచ్చి అసలు ఇక్కడ వివిడ్ లేడు, వివిడ్ అసలు కనిపించట్లేదు అని అంటే వివిడ్ ఎక్కడికి వెళ్ళాడు అని అడుగుతుంది. ఏమో వివిడ్ అసలు కంపెనీలో కనిపించట్లేదు, తన ఐటమ్స్ కూడా ఏం కనిపించట్లేదు అని చెప్పేసి చెప్తారు ఇద్దరు. పీచు టీ దగ్గరికి వెళ్తే టీ అంటాడు, అసలు నువ్వు నా వాడివి, వాడికి ఎంత డైన్ ఉంటే నిన్ను బుల్లి చేస్తాడు చెప్పు అని టీ అంటే అప్పుడు పీచు నువ్వు వివిడికి ఏం చేసావు అని అడుగుతాడు. అది నువ్వు తెలుసుకోకూడదులే అని చెప్పి టీ అంటే అప్పుడు పీచు నువ్వు తన్ని హత్య చేసావా అని అడిగితే నువ్వు వాడి గురించి ఎందుకు అంత వరి అవుతున్నావు, వాడు నిన్ను హత్య చేశాడు కదా అని టీ అంటాడు. పీచ్ అంటాడు, నేను నిన్ను ఒకటి అడగచ్చా ప్లీజ్, తన్ను హత్య చేయొద్దు అని అంటాడు. టీ అంటాడు, వాడిని ఈ రోజు పనిలో నుంచి తీసేసింది వాడి బ్యాడ్ బిహేవియర్ వల్ల, అలాగే వాడికి బేసిక్ హ్యూమానిటీ అనేది లేదు అని మిస్టర్ టీ అయితే అంటాడు. పీచు మిస్టర్ టీ అని ప్రేమగా పిలవంగానే మురిసిపోతాడమ్మా మన టీ అయితే. టీ అంటాడు, ఈ వీకెండ్కి నువ్వు ఎక్కడికైనా వెళ్తున్నావా, నేను నీతో ఉండాలనుకుంటున్నాను అని చెప్పి అంటాడు. అప్పుడు పీచు నేను మా చెల్లితో ఆల్రెడీ ప్లాన్స్ పెట్టుకున్నాను అని అంటాడు. అలా అయితే మీ చెల్లిని కూడా మన దాంట్లో గ్రూప్లో యాడ్ చేసుకుందామని అంటే అప్పుడు పీచు అమ్మో నేను నీతో ఇంత క్లోజ్గా ఉంటున్నానని తెలిస్తే మా చెల్లి కళ్ళు తిరిగి పడిపోతుంది, అలాగే నేను నెక్స్ట్ 3 months ఎలాగో ఖాళీ, అప్పుడు మనం వెళ్దాం సరేనా అని అంటే టీ అంటాడు, అయినా నేను తన్ని ఫైర్ చేస్తాను కదా నువ్వు రావచ్చు కదా అని అంటే అప్పుడు పీచ్ అంటాడు, ఎవరు నీకు చెప్పలేదా ఏంటి, తన ఫైర్ అవ్వక ముందే ఒక న్యూ ఫోటోగ్రాఫర్ని పెట్టేశాడు, సో నాకు కుదరదు అని అంటాడు.
అంటాడు. అంటే
అప్పుడు టీ ఏమో సరే వాడిని పనిలో నుంచి తీసేద్దామని అంటే ఇంకా పీచ్ ఏమో వద్దు లేదు వద్దు ఆగు అనగానే అప్పుడు మోక్ అంటాడు, అయినా తనని పనిలో నుంచి తీసాం కాబట్టి తన కాంట్రాక్ట్ అయితే వాల్యూడ్ ఉండదు అనమాట అని అంటాడు.
అని అంటాడు.
సరే నాకు అర్థమైంది, కానీ పాప న్యూ ఫోటోగ్రాఫర్కి చాలా డిఫికల్ట్ అయిపోతుంది కదా, తనకు జాబ్ ఉండదు మళ్ళీ అని అంటే అప్పుడు టీ అంటాడు, అసలు నువ్వు ఊర్లో వాళ్ళందరి సమస్యలు ఆలోచిస్తావు కానీ నిన్ను నీ గురించి నువ్వు ఆలోచించుకోవా ఏంటి, నువ్వేమన్నా దేవుడు అనుకున్నావు ఏంటి అని అంటే అప్పుడు పీచు అయినా వాళ్ళు వేరు నేను వేరు, ఎందుకంటే నన్ను చూసుకోవడానికి నువ్వు ఉన్నావు కదా అని అంటాడు. ఇంకా టీకి ఎక్కడ లేని సంతోషం వచ్చేస్తుంది. టీ అంటాడు, మోక్ అసలు మొత్తం అన్నిటిని క్యాన్సిల్ చేసే పీచ్ పేరు మీద, అలాగే పీచ్ని బ్లాక్ లిస్ట్లో కూడా పెట్టు, ఎందుకంటే వేరే కంపెనీ వాళ్ళు కూడా తీసుకోకూడదని అంటే ఓయ్ నేను ఏదో జోక్ చేశానమ్మా ఆగు అని పీచ్ అంటే అప్పుడు టీ కాదు నేను ఇప్పటి నుంచి నేను నిన్ను పీచ్ అంటాడు, అయ్యో మోక్ ఆగు, నేను ఆల్రెడీ ఒక్క కలెక్షనే తీసుకోలేదు, ఇంకా మిగతా కలెక్షన్స్లో కూడా ఉన్నాను.
చూసుకుంటాను.
సో నేను ఇప్పుడు వర్క్ చేయాలి కాబట్టి దయచేసి నా పని మాత్రం తీసేయకండి.
అలాగే
చాలా టైం మన ఇద్దరం కలిసి కూడా పని చేయొచ్చు అని చెప్పి టీతో అంటాడు. టీ ఏమో కాదు కాదు లైఫ్ లాంగ్ మన ఇద్దరం కలిసి అనగానే మన పీచ్ అయితే అలా చూస్తాడు టీని.
ఉండాలి.
ఈ మాటలన్నీ విని మన మోక్ కూడా అలా చూస్తాడు. ప్లబ్ పీచు కలిసి వీళ్ళిద్దరూ వాళ్ళ మదర్ దగ్గరికి అయితే వెళ్తాడు. ప్లబ్ ఒక చిన్న పిల్లలాగా అక్కడికి వెళ్ళంగానే ఆడుకుంటూ ఉంటుంది. అది మనకు అదొక అనాథాశ్రమం లాగా చూపిస్తారు. ఆంటీ అంటుంది ప్లబ్ ఎంత పెద్ద పిల్ల అయినా సరే నా కళ్ళకి చిన్న పిల్లలానే కనిపిస్తుంది అని అంటే అప్పుడు పీచ్ అంటాడు తన కంప్లీట్గా డిఫరెంట్ పర్సన్ లాగా అయిపోయింది తన పనిచేసినప్పుడు, కానీ మీ దగ్గరకు వచ్చినప్పుడు చాలా చిన్న పిల్లలా చేస్తూ ఉంటుంది అని చెప్పి పీచ్ అంటాడు. అయినా మీ ఇద్దరు చాలా మంచోళ్ళు అని చెప్పి వాళ్ళ మదర్ అంటుంది. అప్పుడు పీచ్ అంటాడు అమ్మా అయినా నువ్వే కదా మమ్మల్ని పెంచింది అని అంటాడు. ఏమంటుంది పీచ్ నీకు గుర్తుందా, నువ్వు ఇదివరకు నాకు చెప్పావు ఫ్లాష్ బ్యాక్ లో పీచ్ అని ఉంటాడనమాట, నా చెల్లిని వేరే వాళ్ళు తీసుకెళ్తానన్నారు కదా అమ్మ ప్లీజ్ పంపించద్దు, మేమిద్దరం కలిసి ఉంటాము, అలాగే నేను ప్రామిస్ చేస్తున్నాను పెద్దయ్యాక బాగా చదువుకుని బాగా చూసుకుంటానని చెప్పి బాగా డబ్బులు సంపాదిస్తాను, నా గురించి క్లబ్ని చూసుకుంటారా, నేను తన గురించి ఎలాగైనా తిరిగి వస్తానని చెప్పి పీచ్ అని ఉంటాడు. పీచ్ అంటాడు ఆ రోజు మీరు నా మాట విన్నందుకు thanks అని అంటే అప్పుడు ఆమె అంటుంది నేను నీ కళ్ళల్లో చూశాను నువ్వు అది చేయగలవని చెప్పి, అలాగే ఈ రోజు మీ ఇద్దరు చేసి చూపించారు అని చెప్పి ఈమె అంటుంది. పిల్లలు వచ్చి పీచ్ని అయితే ఆడుకోమంటారు. ఇంకా పీచ్ అయితే ప్లబ్ వాళ్ళతో అయితే ఆడుకుంటూ ఉంటాడు. టీని చూపిస్తారు. టీ దగ్గరికి మోకొచ్చి నా లీవ్ లెటర్ అని అంటాడు. ఎన్ని డేస్ అంట అని అంటే ఏమో 7 డేస్ అని చెప్పారు వాళ్ళు, మీకు ఏమైనా కావాలంటే అర్జెంటుగా ఫోన్ చేస్తే నేను కన్ఫామ్గా అర్జెంటుగా వచ్చేస్తానని చెప్పి మోకంటాడు. టీ అయితే ఆ స్మైల్ లాంటిది ఇస్తాడు. ఇంకా పీచ్ ప్లబ్ వీళ్ళైతే ఇంటికి వచ్చేసి ఉంటారు. పీచ్ అంటాడు మీ ఇంటికి వచ్చేసాం మేడం ఇంకా కార్ దిగుతారా అంటే అప్పుడే వచ్చేసామా అని పీచ్ ప్లబ్ అంటుంది. ఇంకా పీచ్ అంటాడు అవును వచ్చేసాము వెళ్ళి షవర్ చేసుకో అని చెప్పేసి అన్న తర్వాత కిస్ చేస్తాడనమాట ఫోర్ హెడ్ మీద. అయ్యో ఏంటి స్మెల్ అనగానే అప్పుడు ప్లబ్ అంటుంది నేను ఎవడం పెట్టమన్నాడు ఏంటి, నేనేం అడగలేదు కదా అని చెప్పేసి కోపంగా ఇంకా కార్ అయితే దిగుతుంది. మేడం గారు ఇది మీ కారు, మీ కార్ కీస్ తీసుకోండి అని చెప్పి పీచ్ అంటాడు ప్లబ్తో. పీచ్ అయితే అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే వెనకాల నుంచి ఎవడో వచ్చి కొడతాడనమాట. ఈడెవడో వివిడు. వివిడు వచ్చి నువ్వు నా లైఫ్ని నాశనం చేసి హ్యాపీగా ఉందాం అనుకుంటున్నావా ఏంటి, నేను నిన్ను వదిలిపెట్టను ఈ రోజు, నీ సంగతి ఏంటో చూస్తానని చెప్పేసి ఇంకా కొడుతుంటే మన అక్కడి నుంచి పీచ్ అయితే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంకా వీడైతే కార్లో వచ్చేసి వివిడు ఈ రోజు నిన్ను వదిలిపెట్టను, నువ్వు ఎలా బతుకుతావో నేను చూస్తాను, దీంతో కొడతాను ఆగు అని చెప్పి అంటుంటే మన పీచ్కి ఫ్లాష్ బ్యాక్ ఒకటి గుర్తొస్తుంది. పీచ్ ప్లబ్ అంటే వాళ్ళ అమ్మ నాన్న, సో వాళ్ళ డాడీ ఏమో కొట్టబోతాడనమాట. దాంతోనే వాళ్ళ అమ్మని తోసేసి మరీ ఇంకా ప్లబ్ని కొట్టబోతుంటే పీచ్ వచ్చి అడ్డుకుంటాడు. సో ఆ ఫ్లాష్ బ్యాక్ అయితే మన పీచ్కి గుర్తొస్తుంది. వాడు కూడా అలా కొట్టబోతుంటే గన్ సౌండ్ అయితే వస్తుందన్నమాట. అక్కడికి గన్ సౌండ్ వచ్చింగానే ఇంకా అక్కడికి మన హీరో వచ్చేస్తాడు. టీ వివిడ్ని షూట్ చేస్తూ ఇంకా చెవులు మూస్తాడనమాట మన పీచి. చెవులు మూయంగానే గన్ సౌండ్కి అంటే వినిపించకుండా. వీడంటాడు నేను చెప్పేది వినండి మిస్టర్ టీ వినండి అని అంటే ఇంకో షూట్ చేస్తుంటే వద్దు తన్ని హత్య చేయొద్దు అని చెప్పి పీచ్ అంటాడు. నేను తన్నేమి చంపనులే, నువ్వు కంగారు అడమాకు, తన నిన్నెంత బాధ పెట్టాడో అంత బాధ నేను తెప్పిస్తానని చెప్పి టీ అంటాడు. ఇంకా అలా షూట్ చేస్తూనే ఉంటాడు.
మనకి ఒక కార్ వచ్చినట్టు చూపిస్తారు. దాంట్లో నుంచి ఒక అబ్బాయి అయితే దిగుతాడు. తిను ఎవరో ఈ పాటకు మీరు గెస్ చేసే ఉంటారు అని చెప్పేసి అనుకుంటున్నాను.
గాయ్స్ ఎవరు వచ్చారో చూడండి, టెంపో చూసిన వాళ్ళకి బాగా తెలుసు.
మోక్ అంటాడు welcome mister కృతి దనాయ్ అని అంటాడు. కృతి అయితే I miss you so much అని అంటాడు. ఇంకా మన మోకు కూడా తన బిఎఫ్ వచ్చేసినళ్ళే. ఈ ట్విస్ట్తో మనకి ఈ ఎపిసోడ్ అనేది అవుతుంది. మనం ఎపిసోడ్ 5 దాకా వెయిట్ చేయాలి. నేనైతే అసలు ఆగలేకపోతున్నాను అనమాట ఇంకా 5th episode.
ఎపిసోడ్కి.
గాయస్ కొంచెం బ్యాక్గ్రౌండ్ నాయిస్లు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, because ఇక్కడ ఏలూరులో జాతర కదా, దానివల్ల కొంచెం అడ్జస్ట్ చేసుకోండి గాయస్. బాయ్ గాయస్. ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి, సరేనా? ఉంటా, బాయ్.